కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో పేద ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రానికి పెద్దపీట వేయడం నిజంగా అభినందించవలసిన విషయం. ఈరోజు మధ్యతరగతి కుటుంబీకులకు, మధ్యతరగతి వారికి ఉపయోగపడే విధంగా ఈరోజు ట్యాక్స్ విషయంలో నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే ప్రతి ఉద్యోగి కావచ్చు, నెలకు సంవత్సరానికి 12 లక్షలు అయితే వారికి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వడము నిజంగా మధ్యతరగతి ప్రజలకు ఇది ఎంతో ఉపయోగం. గతంలో 60,000 సంపాదించే ప్రతి మధ్యతరగతి ఉద్యోగి కావచ్చు, వీరు 7.5 లక్షల రూపాయలు సంవత్సరానికి సంపాదించే దానికి తగినటువంటి ట్యాక్స్ కట్టే పరిస్థితి ఉండేది. ఈరోజు ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఏదైతే ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉందో దానికి నిజంగా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు పోలవరానికి దాదాపుగా సవరించినటువంటి అంచనాలతో ఈరోజు బడ్జెట్లో పోలవరం నిర్మాణానికి సహకరించడము, మరి అదేవిధంగా అమరావతి నిర్మాణానికి కూడా ప్రపంచ బ్యాంకు నుంచి, కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడము, ఈరోజు దాదాపుగా 40,000 కోట్ల నిధులతో ఈరోజు ఆ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మరి అదేవిధంగా ప్రాణాంతక వ్యాధులకు కావచ్చు, ఈ మందులకు సంబంధించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాటికి తక్కువ ధరకే ఈరోజు దేశవ్యాప్తంగా వాటిని విక్రయించే విధంగా చర్యలు తీసుకోవడం, ఇలా చాలా వరకు ఈరోజు మన రాష్ట్రానికి, దేశ ప్రజలకు ఉపయోగపడేటువంటి అత్యద్భుతమైన బడ్జెట్ని ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం, ఇటువంటి బడ్జెట్కు భారతీయ జనతా పార్టీ తరఫున, జిల్లా తరఫున, జిల్లా ప్రజలందరి తరఫున ఈరోజు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి బడ్జెట్తో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాభివృద్ధికి ఇతోధికంగా సహాయం చేస్తున్నటువంటి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.